ఇళ్ల పట్టాల పేరు చెప్పి ఇంకెన్నాళ్లు ప్రజలను మభ్యపెడుతున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం సందిపూడి గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ మరియు రచ్చబండ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ ఎన్నికల దగ్గరలో ఉండగా జగ్గిరెడ్డి పేదలపై మోసాల వేషం వేస్తున్నారని, ఈ 4.5 ఏళ్లుగా ఎక్కడా ఇళ్ల పట్టాలపై నోరెందుకు మెదపలేదని అన్నారు. ఎన్ని మోసాల వేషాలు వేసినా కొత్తపేట ప్రజానికం నిన్ను నమ్మే పరిస్థితి లేదని అన్నారు. నాడు శంకుస్థాపన చేసి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిన కళ్యాణ మండపం పూర్తి చేసి అన్ని కులాల వారికి కానుకగా ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీదేనని నేను తీసుకుంటామని సత్యానందరావు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలమూరు మండలం మరియు సందిపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు జనసేన గ్రామ సర్పంచ్ తోట భవానీ వెంకటేశ్వర్లు, ఎంపీటీసీ తోలేటి అంజి సంతోషి గారు పాల్గొన్నారు.
ఇదివరకు మీద నిత్యావసర వస్తువుల ధరలు
చంద్రబాబు నాయుడు గారు సత్యనారాయణ గెలిపించాలి. ముందే చెప్పండి, జనాలు ఉంటారా?
నా ఇంటి పన్ను లేదు, ఇంటి పట్టం లేదు, నేను ఎవరో చేస్తలేదు, కష్టపడి డబ్బులు ఇచ్చింది ఏమి లేదు. అన్నగా ఉన్న ఇంటి
చదివి
పథకాలు ఉన్నాయి, మీ అందరికీ ఉపయోగపడతాయి. మూడు గ్యాస్ సిలిండర్ ఉచితం. అలాగే పిల్లలు ఎంతమంది చదువుకుంటే అందరికీ సంవత్సరం 15,000, 18 ఏళ్ళు దాటితే అందరికీ 1500 నెల నెల ఉద్యోగం అయితే 3000 నెలకి, రైతులకి మీ అందరికీ. ఇంకా ప్యాంప్లెట్ లేదా? మళ్ళీ గెలిపించుకోవాలి మీ అందరూ. అమ్మా చెప్పండి తల్లి, చెప్పండి. ఇంట్లో గెలిపించాలి మరి. ఏం తెలుసా? ఏం తెలుసా? ఎవరైనా మరి ఆయన గెలిపించాలి మళ్ళీ. మరి ఎన్ని పథకాలు ఉన్నాయి, బోల్డు పథకాలు అన్నీ ఉన్నాయి, మీకు బోల్డు పథకాలు అన్నీ అవుతాయి అమ్మా. మహిళలకు బాగా మంచి కార్యక్రమాలు పెట్టాడు ఆయన, మీ అందరికి మేలు కలిగిద్ది. చెయ్యాలి మరి అందరూ అమ్మా. మీ అందరికీ ఉపయోగపడతాయి తల్లి.
అమ్మా, మీ అందరికీ 3 గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి, బస్ ప్రయాణం మీకు నెలకి 1500 వేస్తారు. ఈవిడ పెన్షన్ వేస్తున్నారు, చేయూత వేస్తున్నారా? వేరే భర్త. ఓకే అమ్మా, మీకు కూడా మంచి సహాయాలు వస్తాయి. లేదా? ఏమ్మా అందరూ వేసుకోవాలి మరి, అందరూ కూడగట్ట వస్తామా? పథకాలు చెప్పండి, వచ్చాను. ఏమ్మా కలిసి చేయాలి మరి. ఇప్పుడు సైకిల్ గుర్తు పోటీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి పోటీ చేస్తున్నారు. వస్తారా? గెలిపించాలి మీరు కూడా. అమ్మా గెలిపించాలి తల్లి. చెప్పండి, ఇంట్లోనే వచ్చానండి. అమ్మా ఇంట్లో వచ్చాను చెప్పండి. గెలిపించాలి మీరు అందరూ. అమ్మా స్థలం తీసి చేయరు దుర్మార్గులు ఉన్న వాళ్ళు ఉన్నాయి తీసేసారు. మనకి అవును, మరి దాన్ని ఉండ వచ్చిందని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఒకటే పైన. అమ్మా మేము అందరూ గెలిపించాలి, మనం చేసి పెడతామండి. మరి గెలిపించాలి మీరు అందరూ, సైకిల్ గుర్తు కూడా వేయించాలి. అమ్మా గెలిపించాలి తల్లి అందరూ. మీ అందరికి కూడా మంచి కార్యక్రమాలు, మంచి పథకాలు ఉన్నాయి, చదవండి అన్నీ. అమ్మా వస్తాను. సైకిల్ గుర్తు ఓటు వేయించాలి. వస్తాను. సైకిల్ గుర్తు ఓటు వేయాలమ్మా, అంతా గెలిపించాలమ్మా అందరూ. మంచి పథకాలు అవి ఉన్నాయి, మళ్ళీ మన ప్రభుత్వం రావాలి. చెప్పండి, ఇంట్లో ఉండి వచ్చాను. ఉండు మంచి ఇంట్లో మరి గెలిపించాలి మీరు అందరూ. మంచి పథకాలు ఉన్నాయి మీ అందరికీ కూడా. అందరూ గెలిపించాలమ్మా. మరి ఎలా ఉంటుంది ఇంట్లో? డయాబెటిక్ దూరం అందరికి చెప్పుకోవాలి. వస్తా చెప్పండి, వచ్చాను. ఇప్పుడు ఎంత 35 ఉండే మ్యాచెస్ కావాలి. గెలిపించాలి తల్లి అందరూ.
ఇంకెక్కడ ఎవరు లేరు.
సందిపూడి గ్రామంలో ప్రజల్ని కలుసుకుంటూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తరఫున రేపు ప్రజలకు ఏం చేయబోతున్నాం అనే విషయాలు భవిష్యత్ గ్యారంటీ ద్వారా తెలియజేస్తూ ప్రజల్ని కలుసుకోవడం జరిగింది. గ్రామంలో పర్యటిస్తున్నప్పుడు ఈ ప్రభుత్వ విధానాల పట్ల, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనా తీరుపై, స్థానిక శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారి యొక్క పరిపాలనా తీరుపై అనేక రకాలుగా ప్రజలు స్పందించడం జరిగింది. మరి ఈ గ్రామంలోనే ఈనాడు ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు ఏదో ఎన్నికల స్టంట్ మాదిరిగా గతంలో ఇచ్చిన స్థలాలనే రద్దు చేసి అర్హుల నోట్లో మట్టి కొట్టి గతంలో ఉన్న లబ్ధిదారులకు ఇవ్వకుండా వీళ్ళు ఇష్టానుసారంగా కొంతమందికి పట్టాలు అందించి వాళ్ళ జీవితాలతోటి ఆటలాడడం చాలా దుర్మార్గం. ఆ స్థలాలు ఏమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినవి కాదు, గతంలోనే పట్టాలు పొందున్నారు. వారికి న్యాయం చేయపోగా వాళ్ళని అన్యాయం చేసి ఎప్పటికీ కూడా ఎవరికి పట్టాలు ఇచ్చారు, నీ స్థలం ఇది, ఇంతమందికి ఇవ్వడం జరిగిందనేది చెప్పలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. 182 పట్టాలు ఉంటే ఒక 20 మందికి ఎంతమందికి చెప్పారంటున్నారు. మిగతా వారికి ఎవరికి పట్టా వచ్చిందనేది కూడా అతీగతి లేదు. ఇది ప్రభుత్వ పనితీరు. దీన్ని ఖండిస్తూ ఉన్నాను. మరి చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ చెప్పారు, మాకు పట్టా గతంలో ఉంది, మేము మెరక కూడా చేసుకున్నాం, పట్టా ఇచ్చారు, ఈనాడు లేదంటున్నారు. మరి దాన్ని ఖండిస్తూ ఉన్నాను. రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావడం ఖాయం. వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడం ఖాయం. వాళ్ళందరూ కూడా ఎవరైతే పట్టాలు పొందున్నారో అర్హులందరికీ, అర్హులు ఎవరుంటే వాళ్ళు ఈ గ్రామంలో అందరికీ కూడా అవసరమైతే ఇంకా స్థలాన్ని కూడా సమీకరించి ఈ గ్రామంలో ఇబ్బంది లేకుండా అందరికీ కూడా పట్టాలు అందివ్వడం జరిగింది. గతంలో పొందిన వారికి అందరికీ కూడా న్యాయం చేయడం జరిగింది. విధంగా సర్పంచ్ గారు వారు కూడా కొన్ని విషయాలు నా దృష్టికి తెచ్చారు, ఈ గ్రామానికి సంబంధించి అభివృద్ధి పరమైన ఇబ్బందులు. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగానూ కూడా గ్రామం గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. జనాలు వేధించడం, ఇబ్బందులు పాలు చేయడం, బటన్ నొక్కుతున్నాను, డబ్బులు వేస్తున్నాను అని చెప్పడం తప్పితే ఏ విధంగానూ కూడా న్యాయం జరిగినటువంటి పరిస్థితి. దోపిడీ పాలన నడుస్తూ ఉంది, దొంగల పాలన నడుస్తూ ఉంది, అరాచక పాలన నడుస్తూ ఉంది. ఏనాడు చూడనటువంటి ఈనాడు దోపిడీ, అవినీతి, ఇసుక, మట్టి, గంజాయి, మద్యం ఒకటి కాదు, అన్ని రకాల కూడా అగరు పేగడగప్పులు విచ్చలవిడిగా మరి నియోజకవర్గంలో పరిడిల్లుతూ ఉన్నాయి. దీనికి వైసీపీ నాయకులే కారణం. వాళ్ళే దోచుకోవడం కోసం చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలన్నీ, ఇసుక, మట్టి, గంజాయి, మద్యం అది ఇదని లేదు, అన్నిటా కూడా అవినీతికరమైన కార్యక్రమాల్లో మునిగిపోయారు, మునిగి తేలుతున్నారు, దోచుకోవడమే ధ్యేయంగా నడుస్తూ ఉన్నారు. వీళ్ళకి బుద్ధి చెప్పవలసిన అవసరం, బుద్ధి చెప్పాల్సిందిగా ప్రజల్ని కోరుతా ఉన్నాను. తప్పకుండా వాళ్ళకి నూకలు చెల్లిపోయాయి. ఈ ఎన్నికల వరకే వైసీపీ పార్టీ, ఎన్నికల ముందే వైసీపీ పార్టీ దుకాణం బంద్, వైసీపీ పార్టీ ఖాళీ అయిపోద్ది, మళ్ళీ వైసీపీ పార్టీ కనుమరుగవుద్ది, అందులో అనుమానం లేదు. రేపు వచ్చే రోజుల్లో జనసేన, తెలుగుదేశం ప్రభంజనం మనం చూడబోతా ఉన్నాం అనేది రోజులు గడిచే కొద్ది అది ప్రజల్లో మార్పు వస్తూ ఉంది, తిరుగుబాటు వస్తూ ఉంది, చైతన్యం వస్తూ ఉంది. అది రేపు ప్రజలు చూపించబోతా ఉన్నారు. మొన్నటిదాకా ఓపిక పట్టారు, భరించారు, కష్టపడ్డారు, ఇంకా ఆగరు. సమయం వచ్చింది, తప్పకుండా చావు దెబ్బ తీస్తారు వీళ్ళని తెలియజేస్తూ ఉన్నాను.